ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ లో దంతెరా సేల్ ఆఫర్ ఈ నెల పదిహేను నుంచి ఇరవై వరకు. గోల్డ్ జ్యువెలరీ విఐ పై flat fifteen percent off, silver jewellery పై flat twenty percent off. Mukunda jewellery.
Chalasani గారు, ఇప్పుడు జోగి రమేష్ గారు ఈ నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ గారు ఆ లింకులు, ఈ వాట్సాప్ చాటు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి ఈ జనార్దన్ గారితో. ఎట్లా ఈ నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ గారి పాత్ర ఎంతవరకు ఉందంటారు?
మందు కంపు దరిద్రంగా కొడుతుందండి, చీప్ లిక్కర్ కంపు కొడతా ఉంది. మనం కూడా పూసుకుంటాం అవసరం అని మీరు అడిగారు, కానీ నేను మామూలుగా మీరు అడిగారు కాబట్టి నేను విశ్లేషణ చేయాలి కాబట్టి అండి, ఆ దరిద్రమైన దాన్ని నేను ఎందుకంటున్నానంటే పార్టీలు కాకుండా ఒకటి మాట్లాడుతున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ ముందు కూడా ఆయన చెప్పింది ఏంటంటే, మద్య నిషేధం పెడతాను, ఒక్క ఫైవ్ స్టార్ హోటల్ తప్ప నేను దశల వారీగా దాన్ని జీరో తీసుకొచ్చి మద్య నిషేధం పెట్టిస్తాను అని చెప్పారు.
అవును, నవరత్నాలు,
వచ్చిన తర్వాత దశల వారీగా సరే భూమి బీర్ ఆయన పెట్టలేదు, చంద్రబాబు గారి హయాంలో ఆఖరి స్టేజ్లో ఏప్రిల్లో రిలీజ్ అయిన ఆర్డరు వీళ్ళు కావాలని చెప్పి కొంతమంది నటులతో అది చేయించడం జరిగింది.
అవును,
ఇవాళ దశల వారీగా దిక్కుమాలిన మద్యాన్ని తీసుకొచ్చి ఆ కింగ్ తాగుబోతులు కానీ కాదు మిగతా వాళ్ళు తెలుస్తాను, కింగ్ ఫిషర్ కూడా లేకుండా, కింగ్ ఫిషర్ అంటే నేను గొప్పదని నేను అంటలేదు, I don't, నా జీవితంలో కాఫీ టీ కూడా అలవాట్లేదు, ముంతంగా దేవుడేరు నమస్కారం పడుతున్నాను, లేకుండా తనకు కావాల్సిన లిక్కర్ ఎలా తయారు చేయాలో కూడా చూసి చూపిస్తున్నారు.
బ్రాండెడ్ బ్రాండెడ్ లేబుల్స్.
స్పిరిట్ వేసి దాంట్లో రంగు వేసి మేము ఉపయోగిస్తే దానికి వేస్తే లిక్కర్ అయిపోయిందని చెప్తున్నాను. అంత చీప్గా ఉంటుంది అనమాట, చీప్ లిక్కర్ది. ఇవాళ నేను చెప్తా ఉన్నాను, ఆ మధ్య ప్రజలు దాన్ని ఒక కొంతమంది దానికి బాగా అలవాటు పడే స్థితికి వస్తే పాలకొల్లు వెళ్ళానండి నిన్న నాలుగైదు సార్లు నేను మా ఊళ్ళో అంటే పెళ్ళిళ్ళు కానీ మా అనేక సందర్భాల్లో అక్కడ మెడికల్ కాలేజ్ విషయాల్లో తిరుగుతాను ఉన్నాను. ఎలక్ట్రీషియన్స్ ఇద్దరు రెండు సార్లు తెప్పించుకుంటే ఇద్దరు తాగొచ్చారు, ఒక కార్పెంటర్ తాగొచ్చాడు. బయట రిఫ్యూజ్ చేస్తే మనిషి దొరకలేదు, టూ త్రీ డేస్ దొరకలేదు. ఈ మహమ్మారి ఎంత దారి, నేను నేను పార్టీలు కొంచెం పక్కన పెట్టి సమాజం గురించి మాట్లాడదాం. ఇప్పుడు నేను తాగపోయినా నా మిత్రుడు వచ్చాడు అనుకోండి, పదరావు అంటే వద్దురా అంటే కదా అని తీసుకెళ్ళి బాబు పదని చెప్పి ఒకసారి మందు ఇప్పించొచ్చు మనం దాని గురించి. కానీ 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 ఎంత దారుణంగా సామాన్యమైన ప్రజలు ఎంత దారుణంగా దీనికి లోనవుతున్నారంటే, ఈ ప్రభుత్వాలు తాగండి, తాగి ఊగండి, తర్వాత చావండి, మధ్యలో మీకు ఆరోగ్యశ్రీ స్కీమ్ ఇచ్చాం, దేనికండి ఇది?
మద్యం అమ్మకాలు లీగలే కదా, మద్యం అమ్మకాలు తాగడం కూడా లీగలే.
ఒకప్పుడు మీరు కూడా మీరు చూసుంటారు మీ జిల్లాలో తాగుబోతే వాళ్ళు తాగిన తర్వాత భార్యకు దొంగతనంగా వెనకమాల దారి ఉండేది, దొంగతనంగా వెళ్ళేవారు. వచ్చిన తర్వాత కూడా వీధులు రావడానికి భయపడి పక్క వీధిలోకి వెళ్ళేవారు. వాళ్ళు వాళ్ళ విజృంభించి వస్తూ ఉంటే తాగని వాళ్ళు భయ పక్కకు భయపడిపోయి వెళ్ళిపోయారు పరిస్థితి వస్తుంది. ఇవాళ దయచేసి మద్య నియంత్రణ అనేది సాధ్యం, నిషేధం సాధ్యం కాదు. మళ్ళీ చెప్తున్నాను, అది వచ్చేస్తాను.
చలసాని గారు, ఇప్పుడు ఈ జోగి రమేష్ గారు
నిషేధం నా అభిప్రాయం, నిషేధం సాధ్యం కాదు, మద్య నియంత్రణ అవసరం. ఈ ప్రభుత్వాలు దీన్ని ఆదాయ వనరుగా చూసుకుంటే, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు సొంత ఆదాయ వనరుగా చూసుకుంటే, ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం ఇవాళ వచ్చిన తర్వాత బెల్ట్ షాపులు, మీకెవరికన్నా నిజాయితీ ఉంటే ప్రజా సంఘాలతో కమిటీ వేయండి, వేలాది బెల్ట్ షాపులు ఒక్కొక్క జిల్లాలో నేను చూపిస్తాం. ఛాలెంజ్ చేస్తున్నాను నేను.
అంటే బెల్ట్ షాపులు అమ్మకపోతే ఇప్పుడు వీళ్ళు కూడా ఎక్కువ రేటు పనేసారంట, షాపులో నష్టపోతున్నారంట. పెట్టుకుపోతే ఎలాగంటే దొంగ లెక్కర వస్తుంది కదా నాలుగు కూడా. సరే అఫీషియల్గానే అక్కడ ఇంకో షాప్ పెట్టుకునే అనుమతి చేసుకోండి, ఇవన్నీ లేకుండా. ఇది దయచేసి ఆన ఆదాయ వనరుగా మార్చుకోండి, మా మార్చుకో మార్చుకోకండి. ఇవాళ దాని మీద నేను కాన్సన్ట్రేషన్ చేస్తా. ఇవాళ జోగి రమేష్ గారు చూశానండి. ఇవాళ దానికన్నా ముందు ఇవాళ మదనపల్లిలో ఒక లిక్కర్ ఫ్యాక్టరీ, చీప్ లిక్కర్ ఫ్యాక్టరీని, దొంగ లిక్కర్ ఫ్యాక్టరీని అనర్థ చేశారు. ఫ్యాక్టరీ అంటే ఏముందండి, బ్రాండెడ్ దాన్ని పెడితే ఒక ఫ్యాక్టరీ అయిపోయింది, దానికే మొత్తం రుద్దాల్సిన అవసరం. కానీ అది అన్యాయం. ఈ దుర్మార్గాన్ని ఖండించడం మానేసి ఈ దుర్మార్గం కోవర్టు ద్వారా వచ్చాడని చెప్పి వాళ్ళకి అంటించడానికి కూర్చోవటం, వాళ్ళు అంటే అంటించడం, అసలు మద్య నియంత్రణ ఎందుకు పెట్టరా బాబు అని మాట్లాడితే ఒకటి మాట్లాడటం, వాళ్ళు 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 లేక చీప్ లిక్కర్ వీళ్ళ మీద కొడతాను చుట్టం, వీళ్ళ వాళ్ళ మీద కొడతాను చుట్టం. ఉత్తర భారతీయ జనతా పార్టీ నేత తొంభై తొమ్మిది రూపాయలకి ఇంకా యాభై రూపాయలకి చీప్ లిక్కర్, నలభై రూపాయలకి చీప్ లిక్కర్ వీళ్ళు మాట్లాడతాం. వాళ్ళు చెప్తున్నానండి, జీ జోగి రమేష్ గారి మీద జనార్దన్ రావు గారు పర్సనల్గా అది న్యాయస్థానాలు తేల్చాలి, కానీ దాని మీద జోగి రమేష్ గారు వచ్చి నేను లైట్ డిటెక్టర్ సెక్షన్ సిద్ధం అన్నారు. కృష్ణప్రసాద్ గారు వచ్చి ఆయన వాట్సాప్ ఏదో స్వాధీనం చేసుకుంది, ఇలాగ మీరు మాట్లాడదాం, టచ్లో ఉండుంటారు, దాని విషయం వేరే సంగతి అండి. ఈ లెక్ నేను అనుకుంటాను రాజకీయ నాయకులు అందరు అన్ని పార్టీలకి ఈ లిక్కర్ మట్టి దాని అంటుకుంది.
అంటే కూటమి బ్యాడ్ అవ్వకుండా ఇది తెర మీదకి తీసుకొచ్చారంటారా జోగి రమేష్ది?
ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఆయన కూడా ఉందో లేదో నేను నేను మనం ఏమంటే మీరు ఆర్నాబ్ గోస్వామి కాదు, నేనేమో ఇంకొకళ్ళు కాదు, మీరు మీరు ఆ పొజిషన్ ఉంటే మీరే నిర్ణయం నిర్ణయం చేసేసి మీరే న్యాయ నిర్ణయాధికారం చేసి మీరే విచారణాధికారి ఐపీఎస్ అయిపోయి మీరే జడ్జి అయిపోయి ఆఖరికి ఊరేయటానికి కూడా మీరే సిద్ధమైపోతారు అర్ణబ్ గోస్వామిలో.
ఓవరాల్గా మీకు ఏమనిపిస్తుంది? అవును.
మీరంటే I'm not point.
అదే.
ఆ పరిస్థితి మీకు నాకు లేదు సంతోషం అంతవరకు. అందుకని మనం అది అవతల కోవట్టు అన్నారు కాబట్టి వాళ్ళ తీసుకొచ్చి వీళ్ళు ఏమంటారంటే ఆ జనార్దన్ రావు గారు దొంగతనం ఎందుకు వస్తాడు, వచ్చి మా మీద ఆరోపణలు చేయడానికి వచ్చాడు, నాకు సంబంధం లేదంటానికి వీలు లేకుండా ఇద్దరికి సంబంధాలు ఉన్నాయని తెలుస్తూ ఉందండి. కానీ నేరం చేశారనేది మనం నిర్ణయించలేం కదా. బట్ ఒకటి చెప్తున్నానండి, ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా దాదాపుగా ఈ మద్యంతో కొంతమంది వ్యక్తులు మినహాయించండి ముడిపడిపోయిన రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఇవాళ అది లేకుండా బతకలేననే పొజిషన్ కొంతమంది వచ్చేసినట్లున్నారు. దయచేసి ఇది సామాజిక రుగ్మతగా తీసుకుంది, నేను అనేది పిన్ పాయింట్ చేయట్లేదండి. ఇవాళ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత బెల్ట్ షాపులు భయంకరంగా పెరిగినాయి. వాళ్ళు దాన్ని చెప్తున్నా కదా, దాన్ని షాపుల వాళ్ళు మేము నష్టపోతాం నువ్వు ఇస్తావని గల్లా పట్టుకుంటున్నారు ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి, మరి ఎంత పెట్టేసావు నాకు లాభం వస్తుందన్నారని రాష్ట్రానికి ఆదాయ వనరుగా మార్చుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని నిషేధం పెడతా అని చెప్పి ఆయన తీసుకొచ్చి ఎప్పుడు మూడుగా దిక్కుమాల బ్రాండ్లను తీసుకొచ్చి జనాలకు తనకి మంచి బ్రాండ్లు పక్కన పెట్టి చేసిన చరిత్రలు కనబడుతున్నాయి. ధర్మాన్ని కాపాడిన ధర్మం మనం కాపాడుతుంది అనుకోవాలి, ధర్మోత్తర అంతే తప్ప వ్యవస్థను పాడు చేస్తున్నారండి వీళ్ళందరూ కలిసి. నేను అన్నదానికి ఇద్దరికి నచ్చదండి, కానీ నిజాయితీ నిబద్ధత ఒక్కటి ఆలోచించండి, స్వతంత్ర వ్యక్తిత్వాలతో ఆలోచించండి, ఇంట్లో ఉన్న మహిళల గురించి ఆలోచించండి, వాళ్ళు పడే బాధల గురించి ఆలోచించండి, పిల్లలు పడే బాధల గురించి ఆలోచించండి. ఆరోగ్యశ్రీ పెట్టి రేపొద్దున ప్రైవేట్ హాస్పిటల్ పెట్టి లివర్ అన్నీ పాడైపోయిన పరిస్థితుల్లో దిక్కుమాల మద్యాన్ని పెట్టి, అంటే మంచి మద్యమైనా తాగడం అధికంగా తాగితే తప్పండి, దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. తాగండి, తాగి ఉండి ఆరోగ్యశ్రీకి రండి, లేదా ప్రైవేట్ ఐదు వేల స్కీములు ఫ్రీ అని పెడతాం, ఇది అన్యాయం అండి. ప్రభుత్వాలు తక్షణమే మద్య నిషేధం కాకపోయినా మద్య నియంత్రణ దృష్టిగా వెళ్ళాలని చెప్పి, ఈ షాపులు కట్టడి చేయాలని చెప్పి, వెంటనే ఒకళ్ళ మీద ఒకళ్ళు చేసే మడ్ స్లగ్గింగ్ అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు బురదలు దీనికి ధైర్యం ఉంటే సిబిఐని మళ్ళీ నమ్మటానికి వీలేదు. ఉత్తర భారత జనతా పార్టీ ఉంది, స్వతంత్ర విచారణ చేయించమంటున్నాను. ఖచ్చితంగా మీరు అనేక పక్షాలు, అఖిల పక్షాలని, వామపక్షాల్లో తొంభై తొమ్మిది శాతం ఈ దిక్కుమాల దాంట్లోకి వెళ్ళరండి. వాళ్ళని మిగతా సంస్థల్ని, ప్రజా సంస్థల్ని పిలిపించండి, మీరు స్వచ్ఛంద సంస్థలు కూడా పిలిపించండి. దీన్ని ఏదైతే ఉందో ఈ దుర్మార్గాన్ని అరికట్టడానికి శాశ్వత పరిష్కారం చూపించడానికి మనం ప్రయత్నిద్దాం.